జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మిత్రులారా, ఈనాడు ఏప్రిల్ ఇరవై రెండు కాశ్మీరులో పర్యాటకులపై పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులు దాడి చేసి నువ్వు హిందువా ముస్లిమువా అని చెప్పి నిర్ధారణ చేసి, హిందువైతే హిందూ బట్టలు ఎప్పదీసి మరీ చూసి హిందువు అయితేనే చంపటం జరిగింది. అక్కడ పైగా భార్యల్ని వదిలిపెట్టి భర్తల్ని భార్యల పక్కన, వారి పిల్లల్ని భార్య తల్లిని పిల్లల్ని పక్కన పెట్టి ఆ యొక్క భర్తని చంపటం అనేది, అలాగే ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదులకు సంబంధించినటువంటిది యావత్ భారతదేశము అట్టుడికిపోయి ప్రభుత్వం సీరియస్గా తీసుకుని ఏదైతే ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు ఉన్నారో వీళ్ళని ఏరిపారేయాలనేటువంటి ఉద్దేశంతో మే ఎనిమిదో తారీఖున పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపైన మనం సింధు ఆపరేషన్ సింధూర్ అనే పేరు మీద దాడి చేయటం జరిగింది. ఉగ్రవాద శిబిరాలను కూల్చేయటం, వందలాది మందిని ఆ ఉగ్రవాదులను మట్టి పెట్టడం అనేది జరిగింది. అలాగే రెండో రోజున కూడా పాకిస్తాన్ పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటే పాకిస్తాన్ మన మీద ఎదురుదాడికి దిగినప్పుడు ఆ మన మీద దాడికి దిగి సామాన్య ప్రజలున్న ప్రాంతాల్లో బాంబులు అయ్యి వేయాలని చూస్తే మొత్తం అన్ని మనం తిప్పికొట్టడం జరిగింది. అలాగే రెండో రోజున కూడా పదమూడు ఎయిర్ బేస్ల మీద మనం దాడి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్క దాడి ఇరవై నాలుగు నిమిషాల్లో అవతలకెళ్ళి అండి ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టి మనం తిరిగి రావటం అనేది జరిగింది. అంత గొప్పగా మన సైన్యం ప్రదర్శించడం జరిగింది. మన సైన్యం వాళ్ళ ఏరత్వానికి, మనకున్నటువంటి ఆయుధ సంపదకి మా ఇవన్నీ కూడా ప్రపంచం ఒక్కసారిగా నివ్వెరపోయింది. నివ్వెరపోయి భారతదేశంతో పెట్టుకుంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయనేది గమనించారు ఈనాడు. అంతే కాబట్టి అంత శక్తివంతంగా ఈనాడు మన పాలకులు, మన సైన్యము కూడా ఉంది. తగు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పద్ధతిలో నిర్ణయాలు తీసుకున్నారు. పాకిస్తాన్ పౌరుడిని ఎవరికి కూడా నష్టం జరగకుండా ఏదైతే ఉగ్రవాది బేస్లు ఉన్నాయో, ఏ అయితే మామూలుగా ఎయిర్ బేస్లు ఉన్నాయో వీటి మీద మాత్రం మనం దాడి చేసి జాగ్రత్తగా ఉండు, పిచ్చి చేష్టలు చేస్తే నా కొడక నిన్ను ఇక్కడ పటంలో లేకుండా చేస్తాము అని చెప్పి మనం వార్నింగ్ ఇవ్వటం జరిగింది. మనం ఉగ్రవాదుల మీద దాడి చేస్తాం, పాకిస్తాన్ మీద దాడి చేస్తే మనకు ఊరికే ఇరవై నాలుగు నిమిషాల్లో పాకిస్తాన్ అర్థమైపోతుందనే సంగతి పాకిస్తాన్ వాడికి తెలుసు, ప్రపంచానికి కూడా తెలుసు.
ఇలాంటి పరిస్థితుల్లో మనం మనం మన యొక్క యావత్తు భారతదేశంలో అందరూ కూడా ఏమైనా సరే పాకిస్తాన్ పట్టణం లేకుండా చేయాలనేది ప్రజలు కోరుకున్నారు. ఇకపోతే దీనికి మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది దొంగలు, అనేక మంది దేశద్రోహులు, వీళ్ళందరూ రకరకాలుగా ఇందులో మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనం విజయం సాధించి బయటికి రాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చిరంజీవి గారు కానివ్వండి, తెలంగాణలో అదే సినిమా యాక్టర్ చిరంజీవి గారు కానివ్వండి, అలాగే మానవుడు అల్లు అర్జున్ కానివ్వండి, అలాగే ఇలాగ సెలబ్రిటీలు చాలామంది మామూలుగా దీనికి ఈ విజయానికి సైన్యానికి మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి ఆర్థికంగా కూడా వీళ్ళు కొంత సాయం చేయటం అనేది జరిగింది. ఇక ప్రభాస్ అయితే చెప్పుకోకర్లేదు, ఆయన షూటింగ్ కూడా ఆఫ్ చేసి వచ్చి ఈ యొక్క సైన్యానికి ఏవైతే ఏవైతే మామూలుగా మీకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఉంటాయో వాటిని డొనేట్ చేయటం కూడా జరిగింది. ఇది అంత గొప్పగా ప్రభాస్ కూడా చేసినటువంటి కార్యక్రమం. వీళ్ళందరూ వచ్చి ఇలా చేస్తే ఇకపోతే మన దేశంలో ఉన్నటువంటి దరిద్రగొట్టి సెలబ్రిటీలు చాలా మంది ఉన్నారు. ఇందులో ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ, ఈ దేశానికి వ్యతిరేకంగా, ఈ దేశ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఈ దేశ పాలకులకు ఎదురు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు మొదటి వాడు ప్రకాష్ రాజ్ అనేటువంటి వాడు. వీడికి నేను చెప్పేది ఏంటంటే వీడి సినిమా ఎక్కడ కూడా చూడకండి, దయచేసి వీడిని సినిమాలో ఎవరో కూడా వీడిని బుక్ చేసుకోకండి, వీడిని ఏ రకంగానే కూడా వీడి సినిమా తీ వీడిని పెట్టి సినిమా తీసినటువంటి సినిమా భారతీయుడు ఎవడో చూడకూడదు అనేది ఈ సందర్భంగానే మనం చేసుకుంటున్నాం. ఇకపోతే రెండో వాడు వీడు పిచ్చి పిచ్చి చేష్టలో పాకిస్తాన్ యొక్క పాకిస్తాను సినిమాలను ఇక్కడ బ్యాన్ చేయకూడదు, పాకిస్తాన్ వాళ్ళకి నీళ్ళు ఆపకూడదు, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళ మీద మనం యుద్ధం చేయకూడదు, ఈ రకరకాల పేలాపలన్నీ పేలాడి దరిద్ర నా కొడుకు ఎవడో ప్రకాష్ రాజ్ అనేవాడు. ఈ ప్రకాష్ రాజ్ గారిని ఖచ్చితంగా దేశద్రోహ కేసు పెట్టి ఎప్పుడో లోపల వేయాలి. మరి ఎందుకు వేయట్లేదో ప్రభుత్వమే సమాధానం చెప్పాలి దీనికి. ఇకపోతే దీనికి చూసుకున్నట్లయితే ఇక్కడ అనేక మంది ప్రకాష్ రాజ్ ఒకడు, అలాగే వీళ్ళు చూసుకున్నట్లయితే ప్రకాష్ రాజ్ గారు కానివ్వండి, అలాగే సాయి పల్లవి, అలాగే సమంత, వీళ్ళందరూ కూడా ఒళ్ళమ్ముకుని బతికేటువంటి పనికిమాలి సెలబ్రిటీలందరూ వీళ్ళందరూ కూడా ఈ సమంత అనేది, అలాగే ఆ కళాద్వాని, తర్వాత ఈ ఇలాగా అనేక మంది ఈ యొక్క సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ కళాద్వాని అయితే మే ఐదో తారీఖున ఈమె గారు ఏకంగా ఫ్యాషన్ షోలకి వెళ్ళి ఈ మామూలుగా సగం సగం డ్రెస్సులు వేసుకుని దీని దీని దరిద్ర కొట్టు అందాన్ని ప్రజలకు చూపించింది. వీళ్ళు ఎవరికి బాధ్యత లేదు. ఇప్పుడు వీళ్ళకి ఎంత సెక్యూరిటీ కావాలి? వీళ్ళు సినిమాలు తీస్తే వీళ్ళకి సెక్యూరిటీలు కావాలి, మన పోలీసులు కావాలి, వీళ్ళు అనేక రకాల వీళ్ళు బతుకుతానికి మనకి సెక్యూరిటీలు కావాలి, వీళ్ళు ఉండటానికి సెక్యూరిటీలు కావాలి. మరి దరిద్ర మంది ఇప్పుడు ఇక్కడ షారుఖ్ ఖాన్ ఒకడో, సల్మాన్ ఖాన్ ఒకడో, అమితాబ్ బచ్చన్ ఒకడో, తర్వాత ఐశ్వర్య ఐశ్వర్యరాయ, అమీర్ ఖాను, ఇలాగా చూసుకున్నట్టయితే కన్నా వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా దేశద్రోహులే. వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ఇంత ఇంత ప్రమాదకరమైనటువంటి దాడి చేస్తే, ఇంత ఘోరమైనటువంటి దాడి చేస్తే ఎవ్వరూ స్పందించలేదండి. మరి ఈ ఖాన్లు అనే వాళ్ళందరూ కూడా వీళ్ళు పాకిస్తాన్, ఇక్కడ వీళ్ళు ఇండియాలో వీళ్ళ సినిమాలు తీసుకుని మన డబ్బులతోటి వీళ్ళు కోటేశ్వర్లు అయ్యి వీళ్ళ పాకిస్తాన్కి ఏమో వీళ్ళ ఫండ్స్ ఇస్తూ ఉంటారు ఇక్కడి నుంచి. పాకిస్తాన్లో ఏం జరిగింది, సల్మాన్ ఖాన్ అనేవాడు కానివ్వండి, ఈ షారుఖ్ ఖాన్ అనేవాడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ మామూలుగా వాళ్ళు వీళ్ళు ఫండ్స్ ఇస్తూ ఉంటారు. ఒకటి రెండు కాదు, ఇందులో ఈ షారుఖ్ ఖాన్ అనేవాడు అనుకుంటే నలభై ఐదు కోట్ల రూపాయలు అక్కడ అగ్ని ప్రమాదం జరిగితే పాకిస్తాన్లో నలభై ఐదు కోట్లు ఇచ్చాడండి. ఈ రోజున ఇక్కడ ఒక రూపాయి ఇక్కడ ఇవ్వలేదు, ఇవ్వలేదు కదా కదా ఇది తప్పు అని ఎవడో ఖండించలేదు. ఇలా చూసుకున్నట్లయితే ఇల్లు అనేక మంది ఈ అమితాబ్ బచ్చన్ వాడికి సిగ్గుండాలి కదండి. ఈ దేశంలో ఎంతో డబ్బు సంపాదించుకుని వీడి పెళ్ళం మళ్ళా ఎంపీ, అది దాని పిచ్చ కిందల్లా మాట్లాడుతూ ఉంటుంది పార్లమెంట్లో, ఎప్పుడు పిచ్చ పిచ్చగా పిచ్చ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఎలాంటి విలువలు లేనటువంటి వాళ్ళు. ఈ దేశంలో గాలి పీల్చుకుంటూ, ఈ దేశంలో తిండి తింటూ, ఈ దేశంలో నీళ్లు తాగుతూ ఇక్కడ ప్రజల సంపదని దోచుకుని వీళ్ళ సినిమాలకి ఈ ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులే కదా. అది కాబట్టి ఇవన్నీ దోచుకుని వీళ్ళు మనకి ఇక్కడ కంటిలో నలుసుగా తయారయ్యారనేది ప్రజలు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ సాయి పల్లవి కానివ్వండి, సమంత కానివ్వండి, ఐశ్వర్యరాయ్ కానివ్వండి, ఇలాగే ఇది ఎవరిది కళాద్వాని కానివ్వండి, కళద్వాని ఇది కానివ్వండి, వీళ్ళందరినీ కూడా వీళ్ళెవ్వరినీ కూడా అసలు మీరు పొరపాటును కూడా ఈ అమితాబ్ బచ్చన్ కానివ్వండి, వీళ్ళెవరైనా సరే ఏళ్ళ సినిమాలు కనుక వస్తే బాయ్కాట్ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా తోటి భారతీయులందరికీ కూడా నేను మనం చేసుకుంటున్నాను. ఏళ్ళు మన దేశంలో వీళ్ళకి మన సెక్యూరిటీలు, ప్రభుత్వం సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి వీళ్ళకి. వీళ్ళ పెద్ద ఎదవల్లాగా ఈ నా కొడుకుల్ని, ఈ నా కొడుకుల్ని కాపలా కాస్తానికే మన సెక్యూరిటీలు ఏర్పాటు చేయాలి.
ఇక్కడ సంపదని దోచుకోవాలి. అత కాబట్టి దయచేసి నేనేం చెబుతున్నాను అంటే ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా దేశద్రోహులుగా ప్రకటించండి, బాయ్కాట్ చేయండి. ఖచ్చితంగా ఈ దేశంలో వాళ్ళ సినిమాలు కానీ వాళ్ళ లాభాలు కానీ ఎక్కడ ఈ అమితాబ్ బచ్చన్ అనేవాడు అనేకమైనటువంటి ప్రొడక్ట్ల మీద పబ్లిసిటీ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా పనికిమాల ప్రోడక్ట్లే. ఆ పనికిమాల ప్రోడక్ట్లను అందరినీ కూడా ఇది చేసి వీడి మామూలుగా ఈ గొప్పోళ్ళలాగా వీడు చేసినటువంటి ఈ యొక్క పబ్లిసిటీకి ప్రజలు దాని మీద మోజుపడి కొంటారనేది. అది కాబట్టి వీళ్ళందరూ కూడా ఫ్యాషన్ షోలకి వెళ్ళినా, వీళ్ళు ఏ రకమైన పబ్లిసిటీకి వెళ్ళినా అవి కానీ, తర్వాత వీళ్ళు తీసిన సినిమాలు కానీ వీళ్ళు ఇలాంటివి ఏవి కూడా యాక్సెప్ట్ చేయొద్దని భారతీయులందరినీ కూడా నేను కోరుతున్నాను. దయచేసి ఆలోచించండి. ఇటువంటి వాళ్ళందరినీ దేశద్రోహ కేసులు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళని ఖచ్చితంగా శిక్షించవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి వీళ్ళని ఖచ్చితంగా సినిమాలు అయ్యి తీయకుండా వీళ్ళపైన ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళపైన నిషేధం విధించవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.